Epics Explained చానెల్కి స్వాగతం. మనకు 18 మహాపురాణాలు ఉన్నాయి. ప్రతి మహాపురాణం విస్తారమైనది మరియు సంస్కృతంలో వ్రాయబడింది. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. 1. విష్ణు పురాణం 23,000 శ్లోకాలు, విష్ణువు అవతారాలు మరియు విశ్వం యొక్క సృష్టి మరియు విధ్వంస చక్రాలపై దృష్టి పెడుతుంది. 2. భాగవత పురాణం 18,000 శ్లోకాలు, విష్ణువు మరియు అతని కృష్ణ అవతారానికి అంకితం చేయబడింది. 3. నారద పురాణం 25,000 శ్లోకాలు, ఆచారాలు, భక్తి మరియు తీర్థయాత్రల ప్రాముఖ్యతను చెప్తుంది. 4. గరుడ పురాణం 19,000 శ్లోకాలు, మరణానంతర జీవితం, కర్మ మరియు అంత్యక్రియల ఆచారాల గురించి చెప్తుంది. 5. పద్మ పురాణం 55,000 శ్లోకాలు, విష్ణువు, శివుడు మరియు తీర్థయాత్ర ప్రాముఖ్యతపై విభాగాలు ఉన్నాయి. 6. వరాహ పురాణం 24,000 శ్లోకాలు, విష్ణువు యొక్క వరాహ అవతారం గురించి చెప్తుంది. 7. బ్రహ్మ పురాణం 10,000 శ్లోకాలు, సృష్టి, పవిత్ర స్థలాలు మరియు బ్రహ్మ పాత్ర గురించి చర్చిస్తుంది. 8. బ్రహ్మాండ పురాణం 12,000 శ్లోకాలు, విశ్వోద్భవ శాస్త్రం, కాలచక్రాలను వివరిస్తుంది మరియు లలితా సహస్రనామాన్ని కలిగి ఉంటుంది. 9. బ్రహ్మవైవర్త పురాణం 18,000 శ్లోకాలు, కృష్ణుడు, రాధ, గణేశుడు మరియు లక్ష్మిపై దృష్టి పెడుతుంది. 10. మార్కండేయ పురాణం 9,000 శ్లోకాలు, దుర్గాదేవి కోసం జరుపుకునే దేవి మహాత్మ్యాన్ని కలిగి ఉంది. 11. వామన పురాణం 10,000 శ్లోకాలు, విష్ణువు యొక్క వామన అవతారం మరియు పవిత్ర స్థలాలను వివరిస్తుంది. 12. కూర్మ పురాణం 17,000 శ్లోకాలు, విష్ణువు యొక్క కూర్మ అవతారం మరియు ఆచారాలను వివరిస్తుంది. 13. మత్స్య పురాణం 14,000 శ్లోకాలు, ఆలయ నిర్మాణ వివరాలతో విష్ణువు యొక్క మత్స్య అవతారాన్ని వివరిస్తుంది. 14. శివపురాణం 24,000 శ్లోకాలు, శివునికి అంకితం చేయబడింది, అతని పురాణాలు మరియు ఆరాధనలను వివరిస్తుంది. 15. లింగ పురాణం 11,000 శ్లోకాలు, శివలింగ ఆరాధన మరియు విశ్వ ప్రాముఖ్యతపై దృష్టి పెడుతుంది. 16. స్కంద పురాణం 81,100 శ్లోకాలు, అతిపెద్ద పురాణం, ప్రధానంగా కార్తికేయ మరియు తీర్థయాత్రల గురించి చెప్తుంది. 17. అగ్ని పురాణం 15,400 శ్లోకాలు, విశ్వోద్భవ శాస్త్రం, యుద్ధం మరియు ఆచారాల గురించి చెప్తుంది. 18. భవిష్య పురాణం 14,500 శ్లోకాలు, భవిష్యత్ సంఘటనలను తెలియజేస్తుంది మరియు నైతిక మరియు సామాజిక విధులను చర్చిస్తుంది. మీకు ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మరిన్ని పురాణ కథనాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.